Kashmir వ్యవహారానికి ఇక పూర్తిగా పులుస్టాప్ పడ్డట్లేనా అంటే అవును, పరిస్థితులు అలానే కనిపిస్తున్నాయి. ఎంతో కాలంగా భారతీయుల గుండెలో రగులుతున్న మంట ఇంకా చల్లారనుంది. భారతీయుల చిరకాల స్వప్నమైన పాక్ ఆక్రమిత కశ్మీర్ ఇప్పుడు మన సొంతమైందనే వార్తలు వినిపిస్తున్నాయి. పెహల్గాం దాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ చేపట్టి ఉగ్రవాదులను ఏరిపారేస్తున్న భారత్ పనిలో పనిగా ఇప్పుడు పీఓకేని కూడా స్వాధీనం చేస్తుందని తెలుస్తోంది. పెహల్గాం ఉగ్రదాడితో ఆగ్రహవేశాలతో రగిలిపోతున్న భారత్ ప్రజలు ఇక సమయం లేదు, పనిలో పనిగా పీఓకేను కూడా స్వాధీనం చేసుకోవాలని యావత్తు భారతవని ముక్త కంఠంతో నినదించింది. ఇంకేముంది, అనుకున్నట్లుగా modi తన వ్యూహాలకు పదును పెట్టి సైన్యానికి ఫుల్ పవర్స్ ఇచ్చేశారు. దీంతో పీఓకేలోకి అడుగుపెట్టింది భారత్ ఆర్మీ. ఎప్పటి నుంచో దేశ ప్రజలు కోరుకుంటున్న ఈ చర్య తుది దశకు చేరినట్లయింది. ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని పీఓకేలో ఆపరేషన్ సింధూర్ను కొనసాగిస్తోంది భారత సైన్యం. అయితే ఇప్పటి వరకు అధికారిక ప్రకటన వెలువడకపోయినా భద్రతా వర్గాలు పీఓకేలో కార్యకలాపాలు జోరుగా సాగుతున్నట్లు సంకేతాలు అందుతున్నాయి. భారత్ వ్యూహం రచిస్తే ఎలా ఉంటుందో మరోసారి నిరూపించారు ప్రధాని modi. వాస్తవానికి పెహల్గాం ఉగ్రదాడి తర్వాత తమపై భారత్ కత్తి దూస్తుందని పాక్ అంచనా వేసింది. అయితే దీనిని యాగీ చేయాలని పాక్ పన్నాగం పన్నింది. ఈ క్రమంలోనే గత కొన్ని రోజులుగా కవ్వింపు చర్యలకు కూడా దిగింది. దీంతో భారత్ రెచ్చిపోయి పాక్పై నేరుగా యుద్ధానికి దిగితే దానిని బూచిగా చూపించి భారత్పై ప్రపంచ దేశాలు ఆంక్షలు విధించేలా చేయాలన్నది పాక్ పన్నాగం. కానీ ప్రధాని modi మాత్రం పాక్కు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. పక్కా వ్యూహంతో దెబ్బ కొట్టారు. దీంతో పాక్ ఉక్కిరి బిక్కిరవుతుంది. భారత్ చేసిన యుద్ధ చర్య అంటూ గగ్గోలు పెడుతున్న పాక్ భారత్పై ప్రతీకారం అంటూ మాట్లాడుతుంది. సరైన సమయంలో సమాధానమిస్తామంటూ పాక్ ప్రగల్భాలు పలికింది. పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ వరుస మీటింగులు పెట్టి హడావిడి చేశారు. కానీ పాక్ ప్రధాని టీమంతా డీలా పడి కూర్చుంది. భారత్తో పెట్టుకుంటే రియాక్షన్ ఏ రేంజ్లో ఉంటుందో పాక్ పాలకులకు అర్థం కావడంతో వణికిపోతున్నారు. యుద్ధం ఆలోచన చేస్తే పరిణామాలు ఎలా ఉంటాయోనని భయపడుతున్నారు. భారత్ను ఏకాకిని చేయాలని కుట్ర పన్నిన పాకిస్తానే ఇప్పుడు ఒంటరైంది. నిజానికి ప్రపంచవ్యాప్తంగా ఏ దేశం కూడా ఉగ్రవాదాన్ని సమర్థించే పరిస్థితి లేదు. అందుకే పాకిస్తాన్ భూభాగంలోని ఉగ్రవాద స్థావరాలపై పక్కా లెక్కతో దాడులు చేసింది భారత్. దీనిని ప్రపంచం కూడా హర్షించింది. ఇప్పుడు పాక్కు వాయిస్ లేకుండా పోయింది. అక్కడ ధ్వంసమైనవి ఏంటంటే ఉగ్రవాద శిబిరాలే. ఇక్కడ ప్రపంచ మద్దతు భారత్కే ఉంది. ఈ సమయంలో చైనా సహా ఏ ఒక్క దేశము పాకిస్తాన్కు అండగా నిలవలేదు. అంతర్జాతీయంగా పాకిస్తాన్కు ఎలాంటి మద్దతు లేదు. దీంతో దాయాది ఒంటరైంది. ఇంత జరిగినా కుక్కతోక వంకరన్నట్లు భారత సరిహద్దులోని ప్రాంతాల్లో దాడులకు పాల్పడింది పాకిస్తాన్. అయితే ఈ దాడులను తిప్పికొట్టిన భారత సైన్యం పాకిస్తాన్కు సంబంధించిన 8 డ్రోన్లు, 3 F జెట్లను కూల్చేసింది. అంతేకాదు, పాకిస్తాన్ పైలట్ను కూడా బందీగా పట్టుకుంది భారత్ ఆర్మీ. అంతటితో ఆగకుండా ఏకంగా ఇస్లామాబాద్లోని పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఇంటి సమీపంలో దాడులకు దిగింది భారత్. లాహోర్, ఇస్లామాబాద్, సియాల్కోట్, కరాచీపై మిస్సైల్స్తో దాడికి దిగింది. దీంతో భయపడిపోయిన పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ అజ్ఞాతంలోకి వెళ్లారు.
ఇస్లామాబాద్లోని తన ఇంటిని ఖాళీ చేసి బంకర్లో తలదాచుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆయన విదేశాలకు పారిపోవాలనే ప్రయత్నంలో ఉన్నారని పాక్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఇప్పటికే ఆ దేశ ఆర్మీ చీఫ్ కుటుంబంతో విదేశాలకు తరలిపోయినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ పరిస్థితిలో పాకిస్తాన్లో రాజకీయ, సైనిక వ్యవస్థ తడబడుతున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. భారత సైన్యం సాహసోపేతమైన అడుగులతో దేశ భద్రతను కాపాడడమే కాకుండా శత్రు దేశాలకు గుణపాఠం నేర్పుతుంది. ఓవైపు ఉగ్రవాదులను ఏరిపారేస్తూ మరోవైపు పాక్ గుణపాఠం చెబుతూనే మన భూభాగమైన పీఓకేని స్వాధీనం చేసుకుంది భారత ఆర్మీ. ఉగ్రవాదుల ఏరివేతకు యుద్ధం మొదలుపెట్టిన భారత్ వ్యూహాలను తిప్పికొట్టడానికి పాక్ శతవిధాలుగా ప్రయత్నిస్తోంది. కానీ భారత్ ఆర్మీ మాత్రం మడమ తిప్పకుండా లక్ష్యం వైపు దూసుకువెళుతూ పనిలో పనిగా పీఓకేపై కూడా పట్టు సాధించేశారు. పీఓకేను స్వాధీనం చేసుకుంటేనే ఉగ్రవాదానికి చెక్ పెట్టొచ్చని కేంద్రం భావిస్తుంది. POK అనేది భారత్లో భాగం. కానీ పాకిస్తాన్ ఆక్రమించడంతో అక్కడ ఉగ్రవాదులు స్థావరంగా ఏర్పరచుకున్నారు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు అక్కడి నుంచే తమ కార్యకలాపాలు చేస్తూ భారత్పై ఉగ్రదాడులకు పాల్పడుతున్నారు. ఉగ్రవాదుల స్థావరాలతో పాటు పాకిస్తాన్ ఆర్మీ షెల్టర్స్ కూడా ఉన్నాయి. అయితే భారత్ ఇప్పటికే ఆర్మీ షెల్టర్స్ను ధ్వంసం చేసినా మళ్లీ మళ్లీ పుట్టుకొస్తూనే ఉన్నాయి. అటు ఉగ్రవాదులు కూడా పీఓకేను తమ షెల్టర్గా మార్చుకున్నారు. ఈ పీఓకేను అడ్డుగా పెట్టుకుని భారత్పై ఉగ్రదాడులకు ఉసుగొలుపుతుంది పాకిస్తాన్. అందుకే ఎలాగైనా పీఓకేను సొంతం చేసుకోవాలనేది భారత్ చిరకాల స్వప్నం. యుద్ధం ద్వారా పీఓకేను స్వాధీనం చేసుకుంటే అంతర్జాతీయ సమాజం తప్పుపట్టే అవకాశం ఉంటుంది. పెహల్గాం దాడితో POK స్వాధీనానికి లైన్ క్లియర్గా భావించి POK ద్వారానే ఉగ్రదాడులు జరుగుతున్నాయని, దాన్ని స్వాధీనం చేసుకుంటే ఉగ్రవాదాన్ని నిర్మూలించవచ్చనే విషయాన్ని అంతర్జాతీయ సమాజానికి వివరించి పాక్ను ఏకాకి చేసింది భారత్. ప్రస్తుతం అంతర్జాతీయ సమాజం ముందు పాకిస్తాన్ను ఏకాకి చేయడంతో భారత ప్రధాని narendra modi సక్సెస్ అయ్యారు. POK స్వాధీనానికి ఇదే అనువైన వాతావరణంగా భావించి భారత సైన్యం పీఓకేలోకి చొచ్చుకొని వెళ్లి ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఎన్నో ఏళ్ల భారతీయుల కల ఇన్నాళ్లకు modi ద్వారా నెరవేరిందంటున్నారు పలువురు విశ్లేషకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.